హలో హాయ్ అండి, welcome to Jyothi's world. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి చింతపండు చట్నీ. మన పాతకాలం నాటి అమ్మమ్మల నాన్నమ్మల తాతమ్మల కాలం నాటి నుంచి చేసుకుంటూ వస్తున్న ఈ చింతపండు చట్నీని అయితే ఇప్పుడు మీకు ఎంతో రుచిగా నేనైతే టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా ఎమ్మీగా అయితే చేసి చూపించబోతున్నాను అనమాట. అది కూడా మనకి ఇప్పుడు కోతకు వచ్చిన కొత్త చింతపండు బోట్లతో చింతకాయలతో అయితే నేనైతే చింతపండు చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చట్నీ ఎలా చేయాలి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ముందుగా చింతపండు చట్నీ చేయడానికి అయితే నేనైతే కొత్త చింతకాయలతో చేసి చూపిస్తున్నాను అని చెప్పాను కదండి. ఇప్పుడు మనకు పచ్చి చింతకాయలు పోయి ఇప్పుడు చింతబోట్లు అయితే వచ్చాయన్నమాట. మనం ఈ చింతకాయలు అన్ని చింతబోట్లను మొత్తము ఇలా పొచ్చు తీసేసుకొని చూడండి, ఇక్కడ కనిపిస్తుందా మీకు, ఇలా పొచ్చు తీసుకొని ఇవన్నీ చింతకాయలు మొత్తము ఇలా అయితే తీసేసుకుందాము. ఇవన్నీ అయితే మొత్తం ఉంచుకొని చింతపండుని అయితే మనం తీసేసుకొని ఈ కొత్త చింతపండుతోనే చింతపండు చట్నీ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అన్నీ అయితే మనం చూడండి ఇలా అన్నీ ఒలుచుకొని అయితే పెట్టుకుందాము. చూడండి అన్నీ అయితే ఒలుచుకున్నాను అనమాట నేను. ఇలా అన్నీ ఒలిచేసుకొని ఈ వీటిలో కూడా మనము మొత్తము ఇట్లా కొట్టేస్తే గిచ్చలు అయితే వస్తాయి అనమాట. బయటికి గిచ్చలు కూడా తీసి చింతపండుని అయితే తీసి పక్కకు పెట్టేసుకుందాము. చూడండి ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతకాయలకి అయితే నేనైతే మొత్తం గిచ్చలు అయితే పలగొట్టి ఇలా అయితే చింతపండుని అయితే తీసుకున్నాను. ఈ చింతపండుని ఇప్పుడైతే మనము నానబెట్టుకుందాము. మీరు ఇలా కొత్త చింతపండు ఇప్పుడైతే దొరుకుతుంది అనమాట. ఇప్పుడు కొత్త బోట్లు వస్తుంటాయి కాబట్టి కొత్త చింతపండు అయితే దొరుకుతుంది. ఒకవేళ లేదు కొత్త చింతపండు మాకు అవైలబుల్ లేదు అంటే మీరు ఇంట్లో ఉన్న స్టోర్ చేసుకున్న పాత చింతపండు అయినా మనకు మార్కెట్లో దొరికే చింతపండుతోనైనా కూడా ఈ చింతపండు చట్నీ నేను చేసే ప్రాసెస్లో చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం 2-3 సార్లు నీట్గా శుభ్రంగా నీళ్ళలో అయితే కడుక్కుందాం. 2-3 సార్లు శుభ్రంగా నీళ్ళల్లో మంచిగా కడుక్కున్న తర్వాత మంచి నీళ్ళు వేసుకొని మనం ఒక అర్ధగంట సేపు దీని అయితే పక్కకైతే పెట్టేద్దాం. ఇప్పుడైతే నేనైతే ఒక 5 ఉల్లిగడ్డలు అయితే తీసుకుని ఉల్లిగడ్డల్ని మనం పొడు పొడుగా సన్నగా అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. చింతపండు నానేలోపు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. ఈ చింతపండు చట్నీలకు ఉల్లిగడ్డలు ఎన్ని ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే అయితే కట్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి సన్న సన్నగా. అలాగే ఒక కప్పు పల్లీలను అయితే తీసుకొని ఇలా దోరగా అయితే వేయించుకొని పెట్టుకునాలి. ఇప్పుడైతే మనము చింతపండు చట్నీ ఉడికిన ముందు ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే ఉడికించుకున్నాం. ఉల్లిగడ్డలు ఉడికించుకోవడానికి ఒక కడాయి అయితే పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఇప్పుడైతే చూడు ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మంచిగా మనకు దోరగా బ్రౌన్ కలర్ గోల్డెన్ రంగు అయితే రావాలన్నమాట. మనము పెద్దగా హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటే ఉల్లిగడ్డలు మాడిపోతాయి. అందుకే సిమ్లోనే పెట్టుకొని ఉల్లిగడ్డలు దోరగా వేగే వరకు వేయించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఉడికేలోపు అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం. నేనైతే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నా, దాంట్లోనే ఒక 6-7 వెల్లిపాయలు తీసుకున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర. ఇప్పుడైతే ఇవైతే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా అయితే మనము పౌడర్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే నూరుకున్న పల్లీలలోకి అయితే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని చింతపండు అయితే బాగా మెత్తగా నానేది. మొత్తం చింతపండు అయితే దీంట్లో అయితే వేసుకుంటున్నా. చట్నీకి తగినంత ఉప్పు, ఇప్పుడైతే కారం అయితే వేసుకుంటున్నా. చింతపండు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం వేసుకున్నా. కొంచెం లైట్గా మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ ఉంది కదా, అదే కొద్దిగా చింతపండు వాటర్ అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. మిక్సీ అయితే ఇక చూడండి, చట్నీ అయితే మంచిగా ఇలా అయితే నూరేసుకున్నాను. ఇలా అయితే నూరేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనము ఈ చట్నీ నూరుకోవడం అయితే అయిపోయింది. ఉల్లిగడ్డలు ఎక్కడ దాకా ఉడికినాయో చూద్దాం. చూడండి, ఉల్లిగడ్డలు అయితే మనకు మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు ఉల్లిగడ్డలలోనే అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా ఇట్లా కలిపేసుకుందాం. ఉల్లిగడ్డలు మాత్రం వేగితే సరిపోతుంది, ఇంకా చాలు, ఇంకెక్కువ వేగే అవసరం లేదు. మనం ఇందాక నూరుకున్న చింతపండు చట్నీ ఉంది కదా, అది మొత్తం దీంట్లో మిక్స్ చేసేసుకుందాం. సిమ్ములోనే పెట్టేసుకోవాలన్నమాట. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని మనం నూరుకున్న చట్నీ మొత్తం దీంట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు చట్నీ మొత్తం వేసుకున్నాం కదా, మొత్తం ఆయిల్లో ఉల్లిగడ్డలో చట్నీ మొత్తం మంచిగా కలిసేటట్లు కిందికి మీదకి మొత్తం కలిపేసుకుందాం. ఈ చట్నీ అన్నమాట ఇది అయితే ఇప్పటి కాలంది కాదండి, అప్పుడు అమ్మమ్మల తాతమ్మల కాలం నాటిది అనమాట, నాన్నమ్మల కాలం నాటి అనమాట, పాతకాలం నాటి చట్నీ అని చెప్పొచ్చు ఒక మాటలో అయితే. ఇప్పుడు ఎక్కువ నూరుకుంటలేరు ఎవరు, కానీ ఈ స్టైల్లో అయితే మొత్తం పక్క పల్లెటూరు విలేజ్ స్టైల్ అనమాట. ఇలా చేసి చూసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరేటట్లు ఉందనమాట. అలా అంతా యమ్మీ యమ్మీగా ఉంటుంది అనమాట ఈ చట్నీ. వేడి వేడి రైస్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టెలకు తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ చట్నీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడం అనమాట. చట్నీ అయితే రెడీ అయిపోయింది. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.